నేడు టీపీసీసీ విస్తృత స్థాయి సమావేశం జరగనుంది. గాంధీ భవన్లో టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ అధ్యక్షతన ఈ సమావేశం జరగనుంది. ఈ సమావేశానికి ఏఐసీసీ ఇన్ఛార్జి పార్టీ ప్రధాన కార్యదర్శి మీనాక్షి నటరాజన్ ముఖ్య అతిథిగా హాజరు కానున్నారు. ఈ సమావేశంలో ప్రధానంగా తాజా రాజకీయ పరిణామాలు, బీసీ రిజర్వేషన్ల అంశంపై చర్చించనున్నారు. బీసీ రిజర్వేషన్లపై ప్రభుత్వం సానుకూలంగా ఉందనే అంశాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లడంపైన చర్చించనున్నారు. అలాగే స్థానిక సంస్థల ఎన్నికలపైన చర్చించనున్నారు. ఈ సమావేశంలో టీపీసీసీ ఉపాధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు, డీసీసీ అధ్యక్షులు, టీపీసీసీ ఉమ్మడి జిల్లాల ఇన్ఛార్జీలు, అనుబంధ సంఘాల చైర్మన్లు, కార్పొరేషన్ చైర్మన్లు హాజరు కానున్నారు. నేడు టీపీసీసీ విస్తృత స్థాయి సమావేశం జరగనుంది. గాంధీ భవన్లో టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ అధ్యక్షతన ఈ సమావేశం జరగనుంది. ఈ సమావేశానికి మీనాక్షి నటరాజన్ ముఖ్య అతిథిగా హాజరు కానున్నారు. ఈ సమావేశంలో ప్రధానంగా తాజా రాజకీయ పరిణామాలు, బీసీ రిజర్వేషన్ల అంశంపై చర్చించనున్నారు. బీసీ రిజర్వేషన్లపై ప్రభుత్వం సానుకూలంగా ఉందనే అంశాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లడంపై చిన్న చర్చించనున్నారు. అలాగే స్థానిక సంస్థల ఎన్నికలపై చర్చించనున్నారు. ఈ సమావేశంలో టీపీసీసీ ఉపాధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు, డీసీసీ అధ్యక్షులు, టీపీసీసీ ఉమ్మడి జిల్లాల ఇన్ఛార్జీలు, అనుబంధ సంఘాల చైర్మన్లు, కార్పొరేషన్ చైర్మన్లు హాజరు కానున్నారు. రేటుగా నేడు టీపీసీసీ విస్తృత స్థాయి సమావేశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రాజు ఫోలేలా అందిస్తారు. రాజు,
రైట్ శక్తి రైట్ చక్రి, ఇవాళ గాంధీ భవన్ వేదికగా టీపీసీసీ విస్తృత స్థాయి సమావేశం ఉదయం పదకొండు గంటలకు జరగబోతా ఉంది. ఈ సమావేశానికి పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ అధ్యక్షతన ఈ సమావేశం జరగబోతా ఉంది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా ఏఐసిసి వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ హాజరు కాబోతా ఉన్నారు. అంతేకాకుండా ఈ సమావేశంలో ఆ జనరల్ సెక్రటరీలు, ఉపాధ్యక్షులు, వీరితో పాటుగానే అటు పార్టీకి గతంలో ఉన్నటువంటి గత కమిటీలో ఉన్నటువంటి వర్కింగ్ ప్రెసిడెంట్లు, పార్టీ ముఖ్య నేతలు కూడా హాజరు కాబోతా ఉన్నారు. అంతేకాకుండా టీపీసీసీ ఉపాధ్యక్షులు, జనరల్ సెక్రటరీలు, డిసిసి అధ్యక్షులు, వీరితో పాటుగానే ఉమ్మడి జిల్లాలకు ఉన్నటువంటి సీనియర్ నేతలను ఇన్ఛార్జీలుగా నియమించింది. వారు కూడా ఈ సమావేశంలో పార్టిసిపేట్ చేస్తారు. అదేవిధంగా తెలంగాణ కాంగ్రెస్ కు అనుబంధ సంఘాలుగా ఉన్నటువంటి పలు సంఘాలను కూడా సంఘాల చైర్మన్లు ఈ యొక్క సమావేశానికి హాజరవుతారు. మరోవైపు కార్పొరేషన్ చైర్మన్లు, వివిధ ఆ కోఆర్డినేటర్లు కూడా ఈ యొక్క సమావేశానికి హాజరవుతారు. ప్రధానంగా ఆ, స్థానిక సంస్థల ఎన్నికలు సమీపిస్తున్న వేళ పార్టీ కార్యక్రమాలు, ప్రభుత్వం అందిస్తున్నటువంటి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలను జనంలోకి తీసుకువెళ్లడం, అంతేకాకుండా ఇటీవల బీసీ రిజర్వేషన్ కోసం అటు ప్రభుత్వం, పార్టీ ఏ విధంగా కృషి చేస్తుంది అనేటటువంటి అంశాలకు సంబంధించి కూడా ఇందులో చర్చ జరగనుంది. మరోవైపు పార్టీ బలోపేతం కోసం తీసుకోవాల్సినటువంటి కార్యాచరణ, క్షేత్రస్థాయి నుంచి పార్టీ నిర్మాణం నిర్మాణం ఒకవైపు జరుగుతా ఉంది. వాటిపైన కూడా నేతల అభిప్రాయం తీసుకొని ఉన్నారు. పూర్తి స్థాయిలో కూడా వివిధ నియోజకవర్గాల్లో ఉన్నటువంటి పార్టీ సమస్యలు కావచ్చు, వివిధ జిల్లాల్లో ఏ ఏ స్థాయిలో పార్టీ ఉంది అనేటటువంటి అంశాలకు సంబంధించి కూడా చర్చ జరగబోతుంది. ప్రధానంగా స్థానిక సంస్థల ఎన్నికలు సమీపిస్తున్న వేళ ఆ పార్టీని మరింత బలోపేతం చేస్తూ కూడా జనంలోకి కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నటువంటి ఆ అభివృద్ధి సంక్షేమ పథకాలను విస్తృతంగా ప్రచారం చేయాలనేటటువంటి ఉద్దేశంతో ఈ యొక్క సమావేశాన్ని ఏర్పాటు చేస్తున్నట్టు తెలుస్తా ఉంది. పూర్తి స్థాయిలో కూడా ప్రభుత్వం అందిస్తున్నటువంటి పథకాలను జనంలోకి తీసుకువెళ్లడంలో కాంగ్రెస్ పార్టీ నేతలు విఫలమవుతున్నారని పార్టీ భావిస్తా ఉంది. అందుకు సంబంధించి కొంతమంది నేతలు పార్టీకి అంటి ముట్టనట్లు వ్యవహరిస్తున్నారు. పార్టీకి సంబంధించినటువంటి పదవుల్లో కొనసాగుతున్నప్పటికీ కూడా పార్టీకి చేయాల్సినటువంటి సేవ చేయడం లేదు. అంతేకాకుండా పార్టీకి అంటి ముట్టనట్లు వ్యవహరిస్తున్నటువంటి నేతలను కూడా పిసిసి చీఫ్ నేరుగా వారికి పలు బాధ్యతలను అప్పగించేటటువంటి ఛాన్స్ అయితే కనిపిస్తా ఉంది. స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ విజయమే లక్ష్యంగా కూడా ఈ యొక్క సమావేశం జరగబోతున్నట్లయితే తెలుస్తా ఉంది.
అయితే ఈ పిసిసి సమా టీపీసీసీ సమావేశంలో ఈ స్థానిక ఎన్నికలకు సంబంధించి గ్రౌండ్ లెవెల్లో ఫీడ్బ్యాక్ ని తెలుసుకునే అవకాశం ఉందా రాజు? అదేవిధంగా నేతలకు ఎలాంటి దిశానిర్దేశాలు చేసే అవకాశం ఉంది రాజు?
డెఫినెట్ గా ఇటీవల ఆ యూరియా కొరత వల్ల కావచ్చు, మరోవైపు ఆకస్మిక ఆకస్మికంగా కురిసినటువంటి వరదల కారణంగా కూడా కొంత జనం ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. మరోవైపు పూర్తి స్థాయిలో పంట నష్టపోయినటువంటి రైతులకు ఆ వడగళ్ల వానకు, అదేవిధంగా ఆ అటు భారీగా కురిసినటువంటి వర్షాల కారణంగా కూడా పంట నష్టపోయినటువంటి రైతులు అనేకం ఉన్నారు. మరోవైపు ఆ పంట వేసినప్పటికీ కూడా ఇప్పటి వరకు ఆ యూరియా కొరత కారణంగా అటు రైతులు పడిగాపులు కాస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఈ నేపథ్యంలో కూడా స్థానిక సంస్థల ఎన్నికలకు వెళ్లడం అనేది కాంగ్రెస్ పార్టీకి అంత మంచిది కాదు అనేటటువంటి భావన కాంగ్రెస్ పార్టీలో ఇంటర్నల్ గా జరుగుతున్నటువంటి చర్చగా ఉంది. అయితే మరోవైపు బీసీ రిజర్వేషన్ అంశం కూడా తేలక ముందుకే ఎన్నికలకు వెళ్తే గనక బీసీ ఓటు బ్యాంకు అటు కాంగ్రెస్ పార్టీని దెబ్బతీసేటటువంటి అవకాశం ఉంటుంది అనేటటువంటి ఆ భావన కూడా కొంతమంది బీసీ నేతలు వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మరోవైపు కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఎప్పటికప్పుడు అటు జిల్లాల ఇన్ఛార్జీలుగా నియమించినటువంటి నేతలు కావచ్చు, జై బాపు, జై జై భీమ్, జై సంవిధాన ఇన్ఛార్జీలుగా ఉన్నటువంటి నేతలు కావచ్చు, వీరితో పాటుగానే సంవిధాన్ కమిటీ ఇన్ఛార్జీలుగా ఉన్నటువంటి నేతలు కూడా గ్రౌండ్ లెవెల్లో పర్యటిస్తున్నప్పటికీ అక్కడ ఉన్నటువంటి క్షేత్రస్థాయి పరిస్థితులను పార్టీ ముందు ఉంచేటటువంటి అవకాశం ఉంది. స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి కలిసి వచ్చేటటువంటి అంశాలేంటి, మరోవైపు అటు కలిసి వచ్చే అంశాలను కూడా కాంగ్రెస్ పార్టీ నేతలు పెద్ద ఎత్తున జనంలోకి తీసుకువెళ్లడంలో విఫలమవుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ప్రస్తుతం నెగిటివ్ ఫీడ్బ్యాక్ అంటే యూరియా కొరత కావచ్చు, వరదల ప్రభావంతో నష్టపోయినటువంటి ఆ పంట కావచ్చు, వీటి వల్ల కూడా కొంత నెగిటివ్ ఇంపాక్ట్ ఏర్పడినటువంటి సిచ్యువేషన్ ఉందని పార్టీలో ఇంటర్నల్ గా చర్చ జరుగుతున్న నేపథ్యంలో కూడా పార్టీ రాష్ట్ర నాయకత్వానికి ఎటువంటి సూచనలు, అభిప్రాయాలను తెలియజేస్తారనేది అయితే కొంత వేచి చూడాల్సినటువంటి అవసరం ఉంది. అంతేకాకుండా ఇప్పటి నుంచే స్థానిక సంస్థల ఎన్నికల షెడ్యూల్ రాకముందు నుంచి గ్రౌండ్ లెవెల్లో ప్రిపేర్ చేసుకునేందుకు కూడా సిద్ధంగా ఉండాలి. ఆ ఎప్పటికప్పుడు పార్టీకి సంబంధించినటువంటి యాక్టివిటీస్ ను శరవేగంగా చేయాలి.
Right
క్షేత్రస్థాయిలోకి తీసుకువెళ్తేనే పార్టీ ఇంపాక్ట్ ఉంటుంది. అదేవిధంగా ప్రభుత్వం ఈ మూడేళ్లతో మూడేళ్ల పాటుతో పాటుగానే వచ్చేసారి అధికారంలోకి రావాలంటే గనక ఇప్పటి నుంచే సరైన ప్రణాళికతో పనిచేయాలి అనేటటువంటి ఉద్దేశంతో పార్టీ ఉన్నట్లు తెలుస్తా ఉంది. ఓవరాల్ గా పార్టీకి సంబంధించినటువంటి కీలకమైనటువంటి నిర్ణయాలు ఇటీవల పిఏసీలో తీసుకున్నప్పటికీ అందులో పిఏసీ సభ్యులు మాత్రమే పాల్గొన్నారు. మరోవైపు ఇందులో ఇప్పుడు ఇవాళ జరగబోయేటటువంటి టీపీసీసీ విస్తృతస్థాయి సమావేశంలో పార్టీ ముఖ్య నేతలు అందరూ పార్టిసిపేట్ చేస్తారు. రాష్ట్ర స్థాయి నేతలు కూడా పార్టిసిపేట్ చేస్తారు. వివిధ జిల్లాలకు సంబంధించినటువంటి అధ్యక్షులు, డిసిసి అధ్యక్షులు కూడా ఇందులో పార్టిసిపేట్ చేస్తారు. కాబట్టి ఆయా జిల్లాల్లో ఉన్నటువంటి రాజకీయ పరిణామాలు ఏ విధంగా ఉన్నాయి, కొత్త పాత నేతల మధ్య పంచాయతీ వల్ల పార్టీకి ఏమైనా స్థానిక సంస్థల ఎన్నికల్లో డ్యామేజ్ జరిగేటటువంటి అవకాశం ఉందా, మరోవైపు ఆ కలిసి పనిచేసేటటువంటి సిచ్యువేషన్ ఏమైనా కనిపిస్తా ఉందా అనేటటువంటి అంశాలన్నింటినీ కూడా పార్టీ రాష్ట్ర నాయకత్వానికి సూచనలు, అభిప్రాయం వ్యక్తం చేసేటటువంటి అవకాశం ఉంది. వాటన్నిటిని ఆలోచించిన అనంతరం మాత్రమే ఇందులో చర్చ జరిగేటటువంటి ఛాన్స్ అయితే కనిపిస్తా ఉంది. ఆ తర్వాత party క్షేత్రస్థాయిలో పటిష్టం, మరింత పటిష్టం చేసేందుకు కూడా కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకునేటటువంటి ఛాన్స్ అయితే కనిపిస్తా ఉంది.
right right thank you Raju.